మీలో ఎవనికైనను జ్ఞానము కొదవగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు అని లేఖనములో వ్రాయబడి ఉన్న ప్రకారము సొలొమోను మహాజ్ఞాని. సొలొమోనుని దేవుడు దర్శించినప్పుడు నీకేమి కావాలి అని కోరుకోమంటే బుద్ధి వివేకములు గల హృదయమును సొలొమోను అడిగాడు. ప్రభు దానికి అనుమతిచ్చాడు. అతనటువంటి జ్ఞాని ఎవరూ లేరు. తాను వేశ్యలైన ఇద్దరు స్త్రీల విషయంలో చేసిన తీర్పు ఎవరు ఎన్నడూ తీర్పు నొందకపోయి ఉండవచ్చు. మూడు వేల సామెతలు, వెయ్యి ఐదు కీర్తనలను సొలొమోను రచించాడు. తాను చేసిన రాజ్యపాలన ఎవరు ఇప్పటి వరకు చేయలేదు. అంత బాగా పరిపాలించాడు. అందమైన దేవాలయాన్ని కట్టించాడు. ప్రతి దాని విషయంలో మంచి అవగాహన కలిగినవాడు. ఈ సమయంలో ఈ మాటలు వింటున్న మీరు సొలొమోను వంటి జ్ఞానము కాకపోయినా కనీసము మన ప్రభువు కోసము ఒకరు నిన్ను ప్రశ్నిస్తే నీవు దానికి సమాధానము చెప్పేవారిగా, సందేహము అడిగితే తీర్చువారిగా, బైబిల్ విషయమై మంచి అవగాహన కలిగిన వారిగా ఉండటానికి ప్రయత్నించండి. అట్టి రీతిగా మనకు కావలసిన జ్ఞాన వివేకములను దేవుడు మనందరికీ దయచేసి ఆయన కృపలో భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్.